గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈరోజు మనం కాప్రేకర్ స్థిరాంకం గురించి మనం తెలుసుకుందాం. ఈ కాప్రేకర్ స్థిరాంకం అంటే ఏంటి, అసలు కాప్రేకర్ స్థిరాంకం గురించి మనం తెలుసుకోవాలి. కాప్రేకర్ అనే వ్యక్తి ఒక ఇండియన్ మ్యాథమెటికల్ సైంటిస్ట్. ఇతను సంఖ్యలతో అనేక ప్రయోగాలు చేసిన ఒక టీచర్ అన్నమాట. ఈయన కాప్రేకర్ స్థిరాంకం 6174 ఇది ఎలా రావడం జరిగిందంటే, ఈ 6174 అనేది 4 డిజిట్స్. ఈ 4 డిజిట్స్ని యూజ్ చేస్తూ బిగ్గెస్ట్ 4 డిజిట్ నెంబర్ రాసినట్టయితే 7641 రావడం జరుగుతుంది. అంటే ఇది లార్జెస్ట్ నెంబర్. ఇదే డిజిట్స్, ఈ 4 డిజిట్స్ని యూజ్ చేస్తూ మనం స్మాలెస్ట్ నెంబర్ రాసినట్టయితే 1467, ఇది స్మాలెస్ట్ నెంబర్. ఈ రెండిటికి డిఫరెన్స్ అనేది చూడండి, 11లోంచి 7 పోతే 4, ఇక్కడ 13లోంచి 6 పోతే 7, ఇక్కడ 5 నుంచి 4 సబ్ట్రాక్ట్ చేస్తే 1, ఈ 7 నుంచి 1 సబ్ట్రాక్ట్ చేస్తే 6. ఈ 6174 అనేది రావడం జరిగింది. అంటే ఈ 6174 డిజిట్స్ని యూజ్ చేస్తూ మనం లార్జెస్ట్ నెంబర్ రాసాం, స్మాలెస్ట్ నెంబర్ రాసాం. వీటి యొక్క డిఫరెన్స్ అనేది మనకేమొచ్చింది, కాప్రేకర్ కాన్స్టెంట్ రావడం జరిగింది. ఈ విధంగా కాప్రేకర్ అనే ఇండియన్ మ్యాథమెటికల్ సైంటిస్టు సంఖ్యలతో తన ప్రయోగాలను చేసినటువంటి ఒక గణిత ఉపాధ్యాయుడు. ఈ విషయం మీకు తెలుసా? తెలిసినట్టయితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో రావడం జరుగుతుంది. మన యొక్క ఛానల్లో 10th క్లాసుకు సంబంధించి మ్యాథ్స్ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 10th class విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆన్లైన్లో ఫ్రీగా టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, thank you.